చరణ్ తన రూమ్లో కూర్చొని బాగా కడుపు నొప్పిగా ఉంది అని చెప్పి అల్లాడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే చరణ్ రూమ్లోకి చరణ్ వాళ్ళ బామ్మ అలాగే పల్లవి వస్తారనమాట. నీకు కషాయం తీసుకొస్తారా అని చెప్పి కషాయం తీసుకొస్తుందనమాట. కషాయం తాగి తగ్గిపోతుంది, చిన్నప్పుడు ఎన్నిసార్లు ఈ కషాయం ఇవ్వలేదు, బాగా తగ్గిపోయింది, తాగురా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అప్పుడు చరణ్ ఆహా లేదు, ఈ కషాయం నేను తాగను కాక తాగను, నా వల్ల కాదు, ఆ చేదు అదంతా భరించడం నా వల్ల కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. అబ్బా తాగొచ్చు కదా చరణ్ అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఏంటి నువ్వు చెప్తే నేను వినాలా, నేను అస్సలు వినను, అస్సలు తాగను అని చెప్పి, ఇదేమైనా తీపిగా ఉంటుందా చక్కగా ఎంజాయ్ చేస్తూ తినడానికి, చేదుగా ఉంటుంది, నా వల్ల కాదు, పోండి ఇక్కడి నుంచి అని చెప్పి చరణ్ అంటాడు. ఇక కిచెన్లోకి వచ్చి చరణ్తోని ఎలాగైనా ఈ కషాయం తాగిచ్చాలి, ఏం చేయాలి అని చెప్పి పల్లవి ఆలోచించి కిచెన్లోకి వచ్చి ఇక సేమియా పాయసం కాస్తూ ఉంటుందన్నమాట. ఏంటమ్మా ఏం చేస్తున్నావు అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటే, ఒక్క నిమిషం బామ్మగారు అని చెప్పి ఆ పాయసం ఒక బౌల్లో వేసి ఇక ఈవిడ చేతిలో ఉన్న కషాయం ఏమో ఇక ఆ పాయసంలో కలుపుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు చేసేది అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటే అప్పుడు పల్లవి, ఏం లేదు బామ్మగారు, చరణ్తోని మీరు కషాయం తాగించలేకపోతున్నాం కదా మనం, అందుకే ఈ కషాయం ఈ పాయసంలో కలిపేసి ఎలా తినిపిస్తానో చూడండి చరణ్తోని అని చెప్పి ఇక ఆ బౌల్ని తీసుకెళ్ళి చరణ్ పాయసం చేశాను తీసుకో అని చెప్పి అనగానే అవునా అని చెప్పి ఎంజాయ్ చేస్తూ ఆ పాయసం అంతా చక్కగా తినేస్తాడు. ఇక అప్పుడు బామ్మ అంటుంది, రే చరణ్ ఇప్పుడు నువ్వు తినింది ఏంటో తెలుసా, పల్లవి నువ్వు కషాయం తాగట్లేదని చెప్పి ఆ కషాయాన్ని పాయసంలో వేసేసి నీతో తినిపించేసిందిరా అని చెప్పి అనగానే, ఒసై పల్లవి నిన్ను అని చెప్పి పల్లవి వెనకాల పరిగెడుతూ వెళ్తూ ఉంటాడు. పల్లవి కూడా పరిగెడుతూ వెళ్తూ ఉంటే సడన్గా పల్లవి తట్టుకొని పడబోతూ ఉంటుంది ముందుకి. ఇక చరణ్ ఏమో అయ్యో పల్లవి అని చెప్పి పట్టుకుంటాడనమాట. ఇక ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. మరి పల్లవి అలాగే చరణ్ ప్రేమ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటనేది తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.